ప్రముఖ దర్శకుడు క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో top heroine Anushka Shetty, legendary Tamil నటుడు శివాజీ గణేశన్ మనవడు విక్రమ్ ప్రభు ప్రధాన పాత్రలో నటించిన సినిమా ఘాటి. చింతకింద శ్రీనివాస్ అందించిన కథని రాజీవ్ రెడ్డి, సాయిబాబు జాగర్లమూడి సంయుక్తంగా నిర్మించారు నిర్మాతలుగా. ఈ చిత్రంలో చైతన్యరావు మదాడి, అలాగే జగపతి బాబు, జీషుసేన్ గుప్తా, జాన్ విజయ్, రవీంద్ర విజయ్, వీటీవీ గణేష్ కీలక పాత్రలో చేశారు. యాక్షన్ క్రైమ్ డ్రామాగా రూపొందిన ఈ సినిమాకు మనోజ్ రెడ్డి కాటసాని సినిమాటోగ్రఫీ అందించారు. తూర్పు చాణక్యరెడ్డి, నాగవెల్లి విద్యాసాగర్ సంగీతాన్ని ఇచ్చారు. ఫస్ట్ ఫ్రేమ్ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై రూపొందిన ఈ సినిమా సెప్టెంబర్ ఐదో తేదీన ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ అవుతోంది. తాజాగా ఈ సినిమా యుఎస్లో ప్రీమియర్స్ ఇప్పటికే ప్రదర్శితమయ్యాయి. ఈ సినిమాకి చాలా పాజిటివ్ టాక్ వచ్చింది. మరి అక్కడి నుంచి రివ్యూ ఏ విధంగా ఉందో చూద్దాం. ఘాటీ సినిమా కమర్షియల్ యాక్షన్ డ్రామా అనే టాక్ సంపాదించుకుంది ఇప్పటికే అమెరికాలో. Anushka శెట్టి పెర్ఫార్మెన్స్ అత్యంత ఎమోషనల్గా, ఇంటెన్స్గా ఉందని అంటున్నారు. ఫస్ట్ హాఫ్ అంతా చాలా ఎమోషనల్ జర్నీగా సాగింది. సెకండ్ హాఫ్లో పవర్ఫుల్ యాక్షన్ డ్రామాగా ఉందని Anushka శెట్టికి డైరెక్టర్ క్రిష్కి ఈ సినిమా కంబ్యాక్ మూవీ అంటున్నారు. ఘాటీ సినిమాలో Anushka శెట్టి శీలావతి అనే పాత్రలో ఉగ్ర రూపం చూపించింది. తొలిసారి తెలుగు ప్రేక్షకులకు పరిచయం అవుతున్న విక్రమ్ ప్రభు తన నటనతో మెరుపులు మెరిపించారట. ఇక ఫస్ట్ హాఫ్ రోలర్ కోస్టర్ రైడ్గా ఉందంటున్నారు. రైల్వే స్టేషన్ యాక్షన్ ఎపిసోడ్ ఆడియన్స్ని ఊపిరి బిగబట్టి చూసేలా చేస్తుంది. ఇక శీలావతిని ఒక మహిళా బాధితురాల నుంచి క్రిమినల్గా, అక్కడి నుంచి ఒక లెజెండ్గా ఎలా అయ్యారనేది అసలైన స్టోరీ. ఇక భావోద్వేగంగా సాగే సన్నివేశాలకు బుర్రా సాయిమాధవ్, చింతకింద శ్రీనివాసరావు రాసిన మాటలు చాలా పవర్ఫుల్గా ఉన్నాయనే టాక్ వస్తోంది. ఇక సాగర్ అందించిన బీజిఎం సినిమాని మరో రేంజ్లో నిలబెట్టింది. ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో శీలావతి గాంజా రకం పెరుగుతుంది. దానికోసం ఒక వ్యవస్థ పనిచేస్తుంది. వాటిని మోయడానికి కొంతమంది కూలీలు ఉంటారు. వారిని ఘాటీలుగా పిలుస్తారు. ఆ స్టోరీని ఒక కొత్త ప్రపంచం జీవనశైలితో కొత్తగా దర్శకుడు క్రిష్ ఈ సినిమాగా మలిచారు. ఒక ఫిక్షనల్ కథగా తెరపై చూపించారు ఆయన. ఐడెంటిటీ, సర్వైవల్ థీమ్స్ ఈ సినిమా స్టోరీ. సో మొత్తానికి Anushka శెట్టి, జగపతి బాబు, చైతన్యరావు, విక్రమ్ ప్రభు పెర్ఫార్మెన్స్తో ఆకట్టుకున్నారని టాక్ వచ్చింది. శీలావతి పాత్రలో Anushka శెట్టి నటన అదిరిపోయిందని, విఎఫ్ఎక్స్ వర్క్స్ చాలా బాగున్నాయంటున్నారు. ఇక Anushka కెరీర్లో ఇప్పటివరకు ఇచ్చిన బెస్ట్ పెర్ఫార్మెన్స్లో ఈ సినిమా ఒకటనే టాక్ వస్తోంది. కథ చాలా ఫ్రెష్గా ఉందని, ఇప్పటివరకు ఎక్కడా చూడని అద్భుతమైన కథని చూపించారంటూ కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఈ సినిమాకి సాగర్ అందించిన బీజిఎం మరో రేంజ్లో ఉందనే టాక్ కూడా వచ్చింది.